Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ రోజు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తున్నట్లు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఇక ఈ రోజు ముఖ్యంగా ఈ 15 జిల్లాల వారికి రైతు బంధుకు సంబంధించి నిధులు విడుదల చేస్తున్నట్లు కూడా తెలియచేయడం జరిగింది. మరి ఆ 15 జిల్లాలు ఏ జిల్లాలకు ముందుగా డబ్బులు విడుదల చేస్తున్నారు, పడని వారి సంగతి ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉన్న రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇక ప్రభుత్వం ఏర్పడినప్పటికీ ముందుగానే మనకు ఏసంగి సీజన్ అయితే ఏర్పడడం జరిగింది. ఇక రైతు బంధుకు సాయం కోసం అయితే ఇబ్బంది పడకుండా ఉండే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం అయితే గతంలో ఉన్న రైతు బంధు కాంగ్రెస్ రైతు బంధుగా మార్చి డబ్బులు జమ చేస్తూ వస్తూ ఉంది. డబ్బులు ఎక్కడ చూసినా జమ చేయడం అయితే పూర్తి స్థాయిలో జమ కాలేదు, అరకొరగానే డబ్బులు జమ అయ్యాయి. ఇక ఈ రోజు చూసుకుంటే రైతు బంధు సాయం కింద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు కింద డబ్బులు వేస్తూ ఉంది. ఇందులో బాగా ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈరోజు అయితే కేవలం ఇన్ని ఎకరాల వారికి డబ్బులు 4 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయ్యాయి. ఇక నిన్నటి రోజున 5 ఎకరాల వారికి అయితే డబ్బులు జమ చేయడం జరిగింది. ఈ రోజు 6 ఎకరాల వారికి 30,000 రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు 6 ఎకరాల వారు ఎవరైతే ఉన్నారో వారికి 6 ఎకరాల వారికి 30,000 రూపాయలను అయితే వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మీరు మీ బ్యాంక్ ఖాతా దగ్గరలో ఉన్న బ్యాంక్ ఖాతా, అదే మీరు రైతులకు ఏదైతే బ్యాంక్ ఖాతాను ఇస్తారో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు అయితే ఈ డబ్బులు తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.